సర్వశక్తిమంతమైన తండ్రి, జీవనదాత, నేను యేసుక్రీస్తు శక్తివంతమైన నామంలో నీ కరుణ సింహాసనముందుకు వస్తున్నాను. ప్రభూ, నీవు పునరుత్థానం మరియు జీవితం, నీలో చీకటి, పరాజయం లేదా మరణం లేదు. యేసు నామంలో నా జీవితం లేదా నా ఇంటిని ఒత్తిడి చేయదలిచిన మరణం, మురికితనం, నిరాశ మరియు విధ్వంసం ఆత్మలను నేను నిరాకరిస్తున్నాను మరియు వీటిని వ్యతిరేకిస్తున్నాను. క్రీస్తు రక్తం ద్వారా ఈ చీకటి శక్తుల ప్రభావాన్ని నా ఆత్మ, ప్రాణం మరియు శరీరంపై రద్దు చేస్తున్నాను. నేను ప్రకటిస్తున్నాను, నేను మరపుమీద మరణించను, కానీ జీవించి ప్రభువుని కృత్యాలను ప్రకటిస్తాను. నేను ప్రకటిస్తున్నాను, నా నోరు నీకు గీత గావిస్తుంది మరియు నా హృదయం కేవలం నీకే కొరకు త్ర beat చేస్తుంది. ప్రభూ యేసు, నీవు మరణాన్ని జయించావు. దయచేసి నీ కాంతితో నన్ను ప్రకాశవంతంగా చేయి. నన్ను నీ పవిత్ర ఆత్మతో, నీ శాంతితో, ఆనందంతో మరియు శక్తితో నింపుము. ప్రతి చీకటి మరియు మురికితన ఆలోచన ఆశతో మారిపోవాలి. మరణ భయం నీ విజయంలో మింగిపోవాలి. పునరుత్థానం శక్తి నన్ను ఈ రోజు ప్రభావితం చేయాలి. ప్రభూ, నేను నీ రక్షణలో ఆశ్రయించాను మరియు ప్రకటిస్తున్నాను, మరణ ఆత్మ నా మీద అధికారముండదు, ఎందుకంటే నేను క్రీస్తుకు చెందాను. నా జీవితం అతనిలో దాగి ఉంది మరియు నా భవిష్యత్తు నీ చేతులలో భద్రంగా ఉంది. తండ్రి, నీవు నాకు భయ ఆత్మను ఇవ్వలేదు, కానీ శక్తి, ప్రేమ మరియు పరిశుద్ధ మనసు కలిగిన ఆత్మను ఇచ్చావు. ప్రతిభ, గౌరవం మరియు కీర్తి నిన్నకే చెందుతుంది, ఇప్పుడు మరియు శాశ్వతంగా. నేను యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను. ఆమెన్.